Analyst P Satish గారు ఒక అనుమానాన్ని వ్యక్తపరుస్తూ చిన్న ఆర్టికల్ రాశారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున రాబోతున్న లోక్సభ ఫలితాలు బీజేపీకి అనుకూలంగా ఉండబోతున్నాయని దాదాపుగా అన్ని సర్వేలు చూపిస్తున్నటువంటి ఈ సమయంలో నాకెందుకో అనుమానం వస్తోంది. భారత్లో జాతీయవాద బీజేపీ తిరిగి అధికారంలోకి రాకూడదు అని గట్టిగా కోరుకుంటున్న అమెరికా, చైనా, పాకిస్తాన్లోని భారత వ్యతిరేక శక్తులు ఎంతటి దుర్మార్గానికైనా సిద్ధపడతాయి అంటున్నారు ఆయన. ఒకవేళ రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ నామినేషన్ వేస్తే, అంటే ఈ ఆర్టికల్ ముందుగానే రాశారు కాబట్టి ఆల్రెడీ రాయ్బరేలీ నుంచి నామినేషన్ వేశారు, అలా వేశారు కాబట్టి అందులో కావాలని కొన్ని అవకతవకలు చూపించి నామినేషన్ తిరస్కరించబడేలా చేసుకుని రాహుల్కి సింపతి వచ్చేలాగా చేసుకోవటం, లేదా ఇంకా బరితెగించి రాహుల్ గాంధీ లేదా ప్రియాంక గాంధీ, ప్రత్యేకించి రాహుల్ గాంధీ వీరి మీద దాడి చేసి లేదా హత్యా ప్రయత్నం చేయించటం, వీటిని అడ్డు పెట్టుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ హత్యను త్యాగంలాగా ప్రజలకు చూపించి నాలుగు వందల పద్నాలుగు లోక్సభ సీట్లు గెలుచుకున్నట్లుగా ఈమారు కాంగ్రెస్ దాని అనుకూల శక్తులు ఏమైనా కుట్రను తయారు చేసుకుంటున్నాయేమో అని అనిపిస్తున్నది అని పి సతీష్ గారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నా అనుమానం నిజం కాకూడదని, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు క్షేమంగా ఉండాలని, తిరిగి జాతీయవాద ప్రభుత్వమే కేంద్రంలో అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం, హోంశాఖ, నిఘా సంస్థలు, ఎన్నికల కమిషన్ అప్రమత్తంగా ఉండి ఎన్నికలు శాంతియుతంగా జరిగేలా చూడాలి అని ఆయన కొసమెరుపు వ్యాఖ్యలు కూడా చేశారు. మీరేమంటారు? ఈ ఒపీనియన్పై కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.